అందరికి నమస్కారం. నిజంగా ఈరోజు రైతు పోరుకి పెద్ద ఎత్తున ఎమ్మిగనూరు నుంచి, మంత్రాలయం నుంచి, ఆదోని నుంచి, ఆదోని మండలం నుంచి కూడా చాలామంది రైతులు పాల్గొని విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజల్లో ఉంది ఇది. రైతుల పరంగా చంద్రబాబు నాయుడు చేసే పరిస్థితిని బట్టి ప్రజల్లో బాగా చైతన్యం వచ్చింది, రైతుల్లో బాగా చైతన్యం వచ్చింది. ఎలాంటి గిట్టుబాటు ధరలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు రైతులంతా కూడా. అదే ఉల్లి ధర చూస్తూ ఉంటే, వాళ్ళ పరిస్థితి చూస్తూ ఉంటే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి జరుగుతూ ఉంది. 1200 ఇస్తే గిట్టుబాటు ధర ఏ పని కాదు అది. దాదాపుగా 2,500 ఇస్తే తప్ప గిట్టుబాటు ధర అయ్యే పరిస్థితి లేదు. ఏదున్నా రాజశేఖర రెడ్డి పరిపాలన కానీ, జగన్మోహన్ రెడ్డి పరిపాలన కానీ, ఆ పరిపాలనలో ఏ విధంగా వాళ్ళు రైతుల పరంగా కష్టపడినారని చెప్పేసి మీరు ఆలోచించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. రాజశేఖర రెడ్డి పరిపాలనలో, అదే అంతకుముందు చంద్రబాబు నాయుడు పరిపాలించినప్పుడు వ్యవసాయం దండగ అన్నాడు. అదే రాజశేఖర రెడ్డి వచ్చి వ్యవసాయం పండుగగా చేయడం జరిగింది. ఆయన రైతుల పరంగా నిలబడి రైతులకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం విషయంలో కానీ, రైతులకు అన్ని విధాలుగా పావులా వడ్డీకి రుణాలు ఇవ్వడంలో కానీ, రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చే విషయంలో కానీ రాజశేఖర రెడ్డి గారు ఆ విధంగా పనిచేసి రుణాల మాఫీ చేసినాడు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఆ కుటుంబాలు బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పేసి ఆలోచించే వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళే కానీ ఎవరు ఆలోచించే పరిస్థితి లేదు. ఏదున్నా ఇప్పుడు చూస్తా ఉన్నాం, మిర్చి కూడా ధర లేదు. గతంలోనే మిర్చి రైతులంతా కూడా నష్టపోయి ఆ కుటుంబాలన్నీ వీధుల పాలు పడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో పొగాకు రేట్ లేదు, చీనా పండ్లకు రేట్ లేదు, మామిడికాయలకి ధర లేదు. ఆ విధంగా రాష్ట్రంలో వ్యవసాయం చేసే రైతులందరూ కూడా చాలా హీన పరిస్థితిలో ఉందని చెప్పేసి చెప్పొచ్చు. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యాన్ని నింపుతున్నారు రైతుల్లో, మేమున్నాను భయపడద్దండి అనే పరిస్థితి రైతుల పరంగా చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. రైతులకి గతంలో అదే జగన్మోహన్ రెడ్డి గారు క్రాప్ ఇన్సూరెన్స్ కట్టినారు. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు తొలగించాడు. రైతుల పరంగా జగన్మోహన్ రెడ్డి గారు క్రాప్ ఇన్సూరెన్స్ కట్టి రైతుల పరంగా వ్యవసాయంలో వచ్చినటువంటి పంటకి గిట్టుబాటు ధర కలిగించినాడు. అదే కాకుండా ఏదైనా నష్టపోతే కూడా క్రాప్ ఇన్సూరెన్స్ వచ్చేది. అదే కాకుండా ఇమ్మీడియట్గా ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చేవాడు. ఆ రకంగా ఈ రాష్ట్రంలో రైతుల పరంగా కూడా రైతు భరోసాలు ఇచ్చి ఆదుకోవడం జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది.
రైతుల పరంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు. రైతులకు ఎలాంటి సమస్య లేకోకుండా గతంలో ఎరువులు యూరియా కానీ, ఇతర సరఫరాలు కానీ, పెస్టిసైడ్స్ కానీ ఎరువుల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పడాలని చెప్పేసి ఆలోచించాడు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఈరోజు రైతు భరోసా కేంద్రాలు ఉన్నా వినియోగించుకోవడం లేదు చంద్రబాబు నాయుడు. అదే కాకుండా వచ్చిన యూరియాని కూడా మార్కెట్ ద్వారా సప్లై చేయాలి మార్కెట్ యార్డ్కి. ఆ విధంగా లేదు. ఈరోజు ఎంతసేపు ఉన్నా ప్రైవేట్ పరంగా చేసి వాళ్ళు ఆ యూరియాని బ్లాక్ మార్కెట్గా తయారు చేసే పరిస్థితి చేసినారు. దాదాపుగా ఒక సంచి మీద 200 రూపాయలు, 150 రూపాయలు బ్లాక్లో అమ్ముతూ ఈరోజు రైతులకు ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. రాష్ట్రమంతా యూరియా గురించి ఏ విధంగా ప్రజలు, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు చూస్తాం. ముఖ్యంగా రైతులే క్యూ లైన్లో నిలబడాలి. ఈ విధంగా క్యూ లైన్లో నిలబడితే అదే అచ్చెన్నాయుడు ఏమంటాడు? బఫేతో పోలుస్తాడు. మళ్ళీ ఆదోని ఎమ్మెల్యే ఏమంటాడు? రైతుల పరంగా నిర్లక్ష్యంగా మాట్లాడుతూ పశువులు ఏ విధంగా పచ్చదా గడ్డి కనపడితే పోతాయో ఆ విధంగా మనుషులు వలసలు పోతారు అని చెప్పే పరిస్థితి ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఎంత వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి. నువ్వు ఎంతన్నా చెయ్యి, వలసలు పోయే తప్పదు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి మంచి కూలీ పడతారని చెప్పేసి ఉద్దేశంతో పోతారే కానీ ఇక్కడ ఉండలేక కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ఆర్ఈజీ ద్వారా కూడా అందరికి సహకారం అందించేవాళ్ళు, మంచి రేట్ వచ్చేది అప్పట్లో. మళ్ళీ ఈరోజు కూడా ఎందుకు వలసలు పోతా ఉన్నారనే విషయాలు కూడా ప్రతి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. పిల్లోళ్ళు వదిలేసి, ముసలోళ్ళు వదిలేసి వాళ్ళు పోతా ఉన్నారంటే మాకి కుటుంబం పోషించుకునేదానికి దూర ప్రాంతాలకు పోతేనే అవకాశం ఉంది, కానీ ఇక్కడ ఉంటే మాకు అవకాశం లేదని చెప్పేసి ఉద్దేశంతో పోవడం జరుగుతూ ఉంది. వలసలు పోయిన వాళ్ళంతా కూడా చాలామంది అక్కడ కూలీల రేట్లు ఎక్కువ కాబట్టి బాగా అక్కడ ఉండి సంపాదించుకుని వచ్చి ఆ కుటుంబాన్ని పోషించుకుంటా ఉంటారు. ఆ విషయాన్ని గమనించలేకపోతా ఉన్నారు వీళ్ళంతా కూడా. అందుకే ఏదున్నా కూడా మనుషులు మనుషులుగా చూడండి, రైతులు రైతులుగా చూడండి. ఆ విధంగా ఈ ప్రభుత్వాలు గుర్తిస్తే తప్ప వారికి మంచి జరిగే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏ విధంగా ఆలోచన చేసినా కూడా ఈ ప్రభుత్వం నిజంగా ఒకసారి రైతులకి రైతు భరోసా ఎగొట్టినారు. ఇది రెండోసారి వస్తే అదే ఆందోళనలు చేస్తే 5,000 రూపాయలు ఇచ్చినారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ 2,000, ఈయన 3,000 కలిపి ఇచ్చినారు. మళ్ళీ 20,000 ఇచ్చిన మాట ఎక్కడికి పోయింది? రాష్ట్రంలో అధికారం వచ్చే వరకు చంద్రబాబు నాయుడు బాగా మాటలు చెప్తాడు.
2014లో చూసాం. 2014లో కూడా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వస్తా అని చెప్పేసి బ్యాంకులకి బంగారు పెట్టిన వాళ్ళంతా కూడా మీరు ఏ విధంగా కూడా తీసుకోవద్దండి, మీకు అన్ని విధాలుగా మీకు సహకారంగా ఉంటాం, రుణమాఫీ చేస్తాను, రైతుల పరంగా కూడా రుణమాఫీ చేస్తాను, మళ్ళా మన మహిళా సంఘాలు కూడా రుణమాఫీ చేస్తా అని అధికారంలోకి వచ్చినాడు. అలా రెండు మర్చిపోయినా 2014 నుంచి 19 వరకు గుర్తురాలే. మళ్ళా 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చినాక ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. పొదుపు సంఘాల వాళ్ళకి రుణమాఫీ చేసినాడు, అంచెలంచెలుగా పెన్షన్ ఇచ్చినాడు, వ్యవసాయ పరంగా బాగా పండగ చేసినాడు. ఆ రకంగా ఈరోజు ఈ రాష్ట్రంలో గతంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉంది. ఏదన్నా అలాంటి ప్రభుత్వాన్ని కాదనుకొని ఈయన చెప్పిన మాటలు నమ్మి, అంటే సూపర్ 6 ఇచ్చేస్తా అంటే ఆ సూపర్ 6ని ఆలోచించి అందరూ కూడా ఓట్లేసే పరిస్థితి ఉండొచ్చు. అయినా ఈవీఎంలు అంటా ఉన్నారు కదా, మనకు తెలియదు. గతంలో అదే స్మార్ట్ మీటర్లు ఏమన్నాడు అదే లోకేష్, స్మార్ట్ మీటర్లు పెట్టుకోవద్దండి, వస్తే ఏదో మన మీద దాడి చేయండి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి జరిగింది. మరి ఇప్పుడు ఏమైతా ఉంది, అదే స్మార్ట్ మీటర్ని ఫిక్స్ చేస్తా ఉన్నారు. ఆ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఏ విధంగా ఉన్నా నష్టపోయేది రైతులు, ప్రజలు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు నమ్మి ఈరోజు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాము. అదే కాకుండా ఇప్పుడు వర్షాలు ఎక్కువైనాయి, ముందేసిన పంటకంతా కూడా పత్తి చాలా దెబ్బతినే పరిస్థితి ఉంది. దీని మీద వెంటనే స్పందించాలా, అగ్రికల్చర్ అధికారులు పంపించాలా, సర్వే చేయాలా, వాళ్ళకి న్యాయం చేయాలా, వాళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వం ద్వారా సహాయం అందించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ పోరుకి ఇంతమంది పెద్ద ఎత్తున వచ్చినారంటే ప్రభుత్వాలు కూడా రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మా మీద కూడా కేసులు పెట్టచ్చు రేపు. నేను అంత ఈజీగా మేము ఉండే పరిస్థితి లేదు. రేపు మా నాయకులందరి మీద పెట్టచ్చు, కేసులన్నీ పెట్టచ్చు. రేపు వచ్చిన వాళ్ళ మీద కదా, ఇప్పుడు డ్రోన్తోన వాళ్ళు సర్వే చేసినారు, ఆ డ్రోన్లో చూసుకొని ఆ డ్రోన్ ద్వారానే కేసులు బనాయించే పరిస్థితి కూడా కనపడతా ఉంది నాకేమో. ఎన్ని కష్టాలు ఎదురైనా ప్రతి వారు ఆలోచించాలి, ఈ డిపార్ట్మెంట్ కూడా ఆలోచించాలా, ప్రభుత్వం కూడా ఆలోచించాలా. కేసులు పెట్టేది కాదు, వాళ్ళ బాధలు తెలుసుకోమని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎంత బాధల్లో ఉంటే ఈరోజు ఈ పోరులో పాల్గొన్నారో ఆలోచించుకోమని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. రాష్ట్రం అంతా కూడా ఎన్నో రకాలుగా ఈ రైతు పోరుని ఆపాలని చూసే ప్రయత్నం చేశారు. పర్మిషన్ లేకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ రైతులు కదం తొక్కినారంటే ఎవరు ఆగే పరిస్థితి లేదు. ప్రజలు అనుకుంటే ఎవరు ఆపలేరు. ఎందుకంటే ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కాబట్టి ప్రజల మద్దతుతోనే ఉన్నటువంటి ప్రభుత్వాన్ని దించగలరు, పైన కూర్చోబెట్టగలరు. అది గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ ప్రభుత్వం చేస్తున్న మా ఇలాంటి దుర్మార్గమైన పనులు, రైతులు గిట్టుబాటు ధర లేదు, సూపర్ 6 అందించలేదు, ఇచ్చినామనేస్తారు సూపర్ 6 అయిపోయింది ఇచ్చేసినామని చెప్పేసి దాదాపుగా 30,000 మందికి చదువుకునే పిల్లలకి ఆ అమ్మఒడి కార్యక్రమం మళ్ళీ రైతులకి ఎంతమందికి ఇచ్చినారు అనేది కూడా అందరికీ తెలుస్తుంది. మళ్ళా ఈ విధంగా ఈరోజు ఈ పరిపాలన జరుగుతూ ఉంది. అన్నీ ఇచ్చేసామని చెప్పుకునే స్థాయిలో వాళ్ళు ఉన్నారు. మేము పోరాటం ద్వారా వాళ్ళకి అన్ని వసతులు కల్పించాలా, అన్ని కూడా వాళ్ళకి గిట్టుబాటు ధరలతో పాటు ఇచ్చిన వాటిని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము పోరుబాటులో చేస్తా ఉన్నాం. రైతుల పరంగా, విద్యార్థుల పరంగా ఈరోజు మెడికల్ కాలేజ్ ఉంది. మెడికల్ కాలేజ్ దాదాపుగా 50% కంప్లీట్ అయిపోయింది, 50-60% అయిపోయింది. ఈ పరిస్థితుల్లో మెడికల్ కాలేజ్ కూడా ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి ఏం ఆలోచన చేశాడు? ఎంతసేపు ఉన్నా పేదల గురించి ఆలోచన చేసి ఎక్కడికి పోకుండా వెనకబడిన ప్రాంతం ఆలోచన చెప్పేసి అది ఆలోచనతో నేను పోయిన అడిగిన వెంటనే ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి ఈ చుట్టుపక్కల 5 తాలూకాలు పత్తికొండ, ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆదోనితో పాటు ఎలాంటి వైద్యపరంగా ఇబ్బంది ఉండదని చెప్పేసి ఉద్దేశంతో చేసిన కార్యక్రమాన్ని ఈరోజు దారాదత్తం చేస్తారు ప్రైవేట్ పరంగా. ఇంత అన్యాయమా ఏదైనా? ఏ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తామని కూడా ఆలోచించు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడైతే జగన్మోహన్ నిజంగా చెప్తా ఉన్నాను, ఆయన మంచి కార్యక్రమాలు ఎవరు గుర్తించలే. 17 కాలేజీలు చరిత్ర ఇది. ఇన్నేళ్లలో 17 కాలేజీలు రాలేదు, కానీ ఈ ఒక్క 5 ఏళ్లలో 17 కాలేజీలు వచ్చినాయంటే దాన్ని ప్రతి వారు ఆలోచించుకోవాలి. ఎంత ధైర్యంగా దాదాపుగా 8,500 కోట్లతో కార్యక్రమాన్ని అందిస్తా ఉన్నాడని కూడా గమనించాలని చెప్పేసి కోరుతా జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళా ఏ విధంగా పరిపాలన జరుగుతా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకో కానీ ప్రజలు చంద్రబాబు నాయుడు చెప్పే అబద్ధాలను నమ్ముతారు. ఆ పరిస్థితి ఎందుకు జరుగుతూ ఉందో తెలీదు. అందుకే ఇప్పటికైనా ఇప్పుడు మించిపోయింది ఏంలే, మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసే వరకు కూడా మనమంతా కూడా ఒక ఐక్యతతో ఉండాలి. మన పార్టీ అధికారంలోకి రావాలి. ముందు పార్టీ అధికారంలోకి వచ్చి ఎమ్మెల్యేలుగా ఇక్కడ కూడా గెలిపించుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మీకున్న కష్టాన్ని తీర్చుకోవాలి. ఏదున్నా ఈ ప్రభుత్వం ద్వారా మన ప్రభుత్వం వచ్చిందంటే ఏది కావాలన్నా కూడా మనం చేసుకునే అవకాశం ఉంది. డెవలప్మెంట్ ఫస్ట్, గ్రామాల్లో తాగునీటి సమస్య కానీ డెవలప్మెంట్లో కానీ ఇప్పుడు చూస్తా ఉన్నాం. గతంలో మనం ఉన్నంత వరకు కూడా ఎక్కడ కూడా సమస్య వచ్చిందంటే ఇమ్మీడియట్గా స్పందిస్తా ఉంటాం. ఇప్పుడు ఎక్కడ అదే అంటాడు, 10 రోజుల కోత నీళ్ళు వస్తామన్నా ఆదో నియోజకవర్గంలోనో రాష్ట్రంలోనో ఇది ఒకటి అని చెప్పి మాట్లాడతాం. మీ అధికారం పెట్టుకొని కూటమిలో ఉండు, నీవు ఏ విధంగా పనిచేయాలని చెప్పేసి ఆలోచించుకోవాలి, ఏ విధంగా వాళ్ళకి అందించాలని చెప్పేసి ఆలోచించుకోవాలి. కానీ దాన్ని వదిలేసి ఈ విధంగా ఉందని చెప్పుకోవడం సిగ్గుచేటని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా మన ఆదోనికి మనకి జిల్లా కావాలని చెప్పేసి కోరిక ఉంది. సరే, ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ అది మళ్ళా ఇప్పుడు తెర మీదకి వచ్చింది కాబట్టి భగవంతుడు ఆశీర్వదిస్తే రావచ్చు, వస్తే సంతోషం అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇక్కడ కూడా అన్ని విధాలుగా కోరుకుంటా ఉన్నాను కాబట్టి జిల్లా అయితే ఏదో అభివృద్ధి అవుతా అని చెప్పేసి, ఇంకా ఏదో ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి అయితే ఏదో ప్రజలకి ఏదో మంచి జరుగుతుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయేమో ఏదో రకంగా అని ఆలోచన చేసే పరిస్థితిలో ప్రజలంతా ఉన్నారు. అయినా ఏ విధంగా ఉన్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రజల గురించి కానీ, రైతుల గురించి కానీ, బడుగు బలహీన వర్గాల గురించి కానీ, మహిళల గురించి కానీ, యువత గురించి కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. గతంలో ఏమన్నారు? నిరుద్యోగ భృతి 18 ఏళ్ళకే 18,000, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని, తల్లి వందనం, బస్సు ఫ్రీ అన్నాడు. ఆ బస్సు కూడా ఫ్రీ అనేది, ఉచితం అనేది ఇచ్చినా కూడా ఉపయోగకరంగా లేదు. అందరూ ఏమంటున్నారు ఆడవాళ్ళు అంటే, ఈ బస్సు ఉచితంగా ఇచ్చే బదులు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవచ్చు కదా అని చెప్పేసి. సిలిండర్లు ఒకటి ఇచ్చినాడు, డబ్బు కట్టాలా, మళ్ళీ బ్యాంకులోకి రావాలా, అదంతా అయ్యే పని కాదు, పోయే పని కాదు. ఇంకా అన్ని విధాలుగా రైతుల పరంగా 20,000 ఇస్తా అన్నాడు, ఇవ్వలేని పరిస్థితి. అన్నీ ఏది ఆలోచించినా ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది. ఎప్పుడైతే 1 ఇయర్లోనే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందో ఆ రోజు అర్థమైపోయింది ప్రజలకి. అందుకే ఏదున్నా కూడా ధైర్యంగా పోరాటం చేస్తాం, ఎన్ని కేసులైనా భరిస్తాం, తప్పుదది. పెద్ద ఎత్తున ఈరోజు రైతు పోరు వచ్చినటువంటి ప్రతి రైతు సోదరునికి, అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, మహిళలకి, అందరూ కూడా ప్రతి వారికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఏ విధంగా ఉన్నా మేము అండగా ఉంటాం, మీరు మాకు తోడుగా ఉండండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తాను.